ఓం గం గం గణాధిపతి నమః. మిత్రమా, తాలకం కట్టు ఎలా కట్టాలి అనేది చెప్తా వినండి, బాగా అర్థం చేసుకోండి. ముందుగా మనము చింత చెక్కలు బెరడులో ఉప్పు కట్టుకోవాలి. ఎట్లా ఉప్పు అంటే చింత చెక్కల బెరడు కాల్చి బూడిద చేసి ఆ బూడిదల కింద పైన ఉప్పు వేసి దాన్ని తీసి ఒక పదిహేను ఇరవై పిడకలు పుటమేయాలి. ఇరవై పిడకలే సరిపోతాయి. ఆ దాంట్లో ఉప్పు కట్టుద్ది. ఉప్పు కట్టిన తర్వాత ఆ కట్టిన ఉప్పులో పటికి యాభై గ్రాములు పెట్టి మళ్ళా మెత్తగా నూరేసి ప్రమిదలలో పెట్టి సీల్ చేసి ఒక పది పిడకలు పుటమేయాలి. అప్పుడు పటికి కూడా కట్టిపోయి ఉప్పు పటికి ఒక రేణువుకి వచ్చేస్తాయి. ఆ రెండు భాగాలు కలిసిపోతాయి. కలిసిపోయిన తర్వాత మరలా ఏం చేయాలంటే ఒక యాభై గ్రాములు ఎలిగారం ముద్దగా గడ్డలాగా ఉండాలి. ఆ గడ్డైన ఎలిగారం తీసుకొని ఈ ఉప్పు పటికి కలిసిపోయిన భస్మం ఉంది కదా, ఈ భస్మంలో పెట్టి ఎలిగారం పెట్టి సీల్ చేసి ఒక పది పిడకలు పుట్టమేయండి. ఎలిగారం కూడా అందులో కలిసిపోద్ది. కలిసిపోయిన తర్వాత దాన్ని తీసుకొని పక్కన పెట్టి మళ్ళీ అదే భస్మాన్ని కలంలో వేసి నూరండి. నూరిన తర్వాత మెత్తగా పౌడర్ అయింది. పౌడర్ అయిన తర్వాత నవాసాగరం ఒక యాభై గ్రాములు తీసుకోండి. నవాసాగరం అందులో పెట్టి ఇదివరకులాగానే పుటం వేయాలి. అలా పుటం వేసిన తర్వాత మొత్తం కలిసిపోయి అప్పటికి ఎంత అవుతుంది, మొత్తం భస్మం అంతా కలిసి రెండు వందల గ్రాములు అయింది. రెండు వందల గ్రాములు అయిన తర్వాత మనం ఏం చేయాలి, ఆ రెండు వందల గ్రాములు భస్మం తీసుకొని అందులో సూర్యకారం సూర్యకారం ఎంత కలపాలి, యాభై గ్రాములే కలుపుకోవాలి. ఈట మధ్యలో పెట్టి మొత్తం నూరేసి బిల్లగట్టి సీల్ చేసి ఒక ఇరవై పిడకలు పుట్టమేయాలి. మొత్తము మంచి ఉప్పు అయిద్ది. అంటే ఎట్లా ఉప్పు అయిద్ది అంటే తాలకానికి కట్టడానికి రెడీ అయింది అనమాట మందు. ఆ విధంగా తయారైన దాన్ని తీసుకొని మొత్తం నూరేసి మెత్తగా నూరి ఒక లీటరు పౌడర్ మొత్తం ఒక లీటరు మోని ఉండాలన్నమాట. ఒక లీటరు వాటరు సారీ వాటర్ తీసుకొని ఆ నీళ్ళల్లో ఈ ఉప్పులన్నీ వేయండి. ఈ మొత్తం వేసిన తర్వాత బాగా కలబెట్టి పక్కన పెట్టండి. ఒక రాత్రల్లా ఉంచండి. రాత్రల్లా ఉన్న తర్వాత మీరేం చేయాలంటే తెల్లవారేకల్లా పైకి నీరు వస్తుంది. ఉప్పులన్నీ కిందికి దిగి ఉంటాయి, పైకి నీరు వస్తుంది. ఆ నీటిని తీసుకోండి, ఒక ఇనప బాండీలో పెట్టండి. ఇనప బాండీలో పెట్టి మొత్తం విమరకాయించండి. విమరకాయించిన తర్వాత మీరేం చేస్తారు, ఉప్పు అయిద్ది బాగా తెల్లగా. లేక స్టీల్ గిన్నెలో పెడితేనేమో తెల్లగా వస్తుంది, ఇనప బాండీలో పెడితేనేమో ఎర్రగా వస్తుంది.
ఆ ఉప్పును తీసుకొని మెత్తగా నూరేసి దాంట్లో ఆ ఉప్పులో తాలకం ఒక యాభై గ్రాములు తీసుకోండి. తాలకం ఏది? పిండ తాలకం, పత్ర తాలకం కాదు, పిండ తాలకం. యాభై గ్రాములు తీసుకొని ఆ యాభై గ్రాములు ఆ ఉప్పులో పెట్టి సీల్ చేసి వాలుకలో ఒక ఐదు గంటల సేపు వండండి. ఐదు గంటల సేపు వాలుకలో వండితే తాలకము, పిండ తాలకం కరిగి కట్టు ఉంటుంది, ఎర్రగా మణిలాగా ఉంటుంది అన్నమాట. ఆ కట్టిన తాలకాన్ని తీసుకొని మీరేం చేయాలి, బాగా మెత్తగా నూరేసుకొని కట్టిన తాలకాన్ని తీసుకొని బాగా మెత్తగా నూరేసి కలబంద గుజ్జుతో నూరాలి. కలబంద గుజ్జుతో నూరేసి ముద్ద చేయండి. ముద్ద అంటే ఎట్లా, మన సలిపిండి పాకంగా ముద్ద చేసుకోవాలి. ఆ ముద్ద చేసిన తర్వాత ఆ ముద్దలో పత్ర తాలకం పెట్టండి. మళ్ళా తాలకంలో తాలకం కట్టాలి. పత్ర తాలకం పెట్టి మళ్ళా ముద్దను సీల్ చేసి వాలుకలో పెట్టి ఐదు గంటల సేపు వాలుకలో వండండి. వాలుకంటే ఏంది, ఇసుకలో ఇసుకలో పెట్టి వండితే తాలకంలాగా మణిలాగా కట్టి ఉంటుంది. ఆ కట్టిన తాలకము మీరు డైట్రిక్కులు వేస్తే మట్టి దిగుద్ది. ఈ తాలకాన్ని తీసుకొని మీరు ఎండు వినిగిపోవచ్చు. ఎండు వినిగిపోయి బుడ్డికి దించుకోవచ్చు. బుడ్డికి దించుకొని దానికి ఒకటికొకటి బీజం పెట్టుకొని మార్కెట్కి వెళ్ళచ్చు. ఎలా కూడా ఉంది దాంట్లో. కాకపోతే నేను చేసింది తాలకం కరువుడు కట్టు వరకు చెప్తున్నా. మీకు తెలిసిన భాగంలో ఏ విధంగా మీకు మలుపు తిప్పుకోవాలంటే ఆ విధంగా మీరు వెళ్ళచ్చు. ఓకేనా మిత్రమా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. ఓకే.